బీపీ అదుపులో ఉండాలంటే ఈ ఆయుర్వేద సూచనలు ఫాలో కావాలి. బీపీని అదుపులో ఉంచేందుకు ఆధునిక ఔషధాలతో పాటు ఆయుర్వేద చిట్కాలు పాటిస్తే మంచి ఫలితం ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. అవేంటో ఈ కథనంలో తెలుసుకుందాం. ఇంటర్నెట్ డెస్క్: రక్తపోటు అంటేనే సైలెంట్ కిల్లర్. దీన్ని నియంత్రించేందుకు ఆధునిక వైద్యశాస్త్రం ఎన్నో ఔషధాలు అందించింది. అయితే బీపీని సహజ సిద్ధంగా నియంత్రణలో ఉంచుకునేందుకు కొన్ని ఆయుర్వేద చిట్కాలు పాటించాలని నిపుణులు చెబుతున్నారు. అవేంటో ఈ కథనంలో తెలుసుకుందాం. ఉదయాన్నే వెల్లుల్లి రెబ్బలు వేసిన గోరువెచ్చని నీరు తాగితే బీపీ నియంత్రణలో ఉంటుంది. ఇందులోని అలిసిన్ అనే కాంపౌండు రక్తనాళాలు రిలాక్స్ అయ్యేలా చేసి రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది, బీపీని నియంత్రణలో ఉంచుతుంది. ఇక రాత్రంతా నీళ్లల్లో నానబెట్టిన ఎండు ద్రాక్షలు ఏడెనిమిది తింటే బీపీ అదుపులో ఉంటుంది. వీటిల్లోని అధిక పొటాషియం రక్తంలోని సోడియం స్థాయిలు తగ్గేలా చేసి బీపీని అదుపులో ఉంచుతాయి. గోరువెచ్చని నూనెతో ఒంటికి మసాజ్ చేస్తే నాడీ వ్యవస్థ రిలాక్స్ అయ్యి బీపీపై అదుపు వస్తుంది. స్నానానికి ముందు ఇరవై నుంచి ముప్పై ముప్పై నిమిషాలు ఇలా మసాజ్ చేస్తే మంచి ఫలితం ఉంటుందని ఆయుర్వేదం చెబుతుంది. తులసి నీరు, నిమ్మరసం తాగితే కూడా గుండె ఆరోగ్యం మెరుగవుతుంది. తులసిలోని యాంటీ ఇన్ఫ్లమేటరీ, ఒత్తిడి తగ్గించే గుణాలు బీపీని అదుపులో ఉంచుతాయి. నిమ్మరసం కారణంగా శరీరంలో అధికంగా ఉన్న సోడియం బయటకు పోయి బీపీని అదుపులోకి వస్తుంది. ఆరోగ్యకరమైన జీవనశైలి కూడా బీపీ అదుపు తప్పకుండా చేస్తుందని ఆయుర్వేదం చెబుతుంది. ఇందుకోసం ప్రతిరోజు ఉదయం ఆరు గంటలలోపే లేవాలి. రాత్రి పదిలోపే నిద్రకు ఉపక్రమించాలి. ప్రతిరోజు ఒకే సమయంలో ఆహారం తినాలి. రాత్రి సమయంలో మొబైల్ ఫోను చూడటం లేదా కడుపు నిండుగా తిని పడుకోవటం మానుకోవాలి. ఈ నియమాలతో బీపీకి సులువుగా చెక్ పెట్టేసేయచ్చు. బీపీని నియంత్రించేందుకు ప్రాణాయామం కూడా కీలకం. శీతలి ప్రాణాయామం, అనులోమ విలోమ ప్రాణాయామం టెక్నిక్స్తో బీపీపై నియంత్రణ పెరుగుతుంది.
శీతలీ ప్రాణాయామంతో నాడీ వ్యవస్థ రిలాక్స్ అయ్యి బీపీ వెంటనే నియంత్రణలోకి వస్తుంది. ఇక అనులోమ విలో విలోమ ప్రాణాయామంతో రక్తంలో ఆక్సిజన్ స్థాయిలు పెరుగుతాయి. ఒత్తిడి కారణంగా వచ్చే బీపీపై అదుపు పెరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.